కొండంత చెప్పింది కొండంత రైతుల రైతులకు ఆంక్షలు వెంటనే.
గొర్రెలు వద్దు, గొర్రెలు వద్దు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. రైతుల రుణమాఫీ వెంటనే.
అని చెప్పి మరి ఈరోజు మరి రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టాలని, లేకపోతే ఉద్యోగులు ఉన్నారని, మరి రేషన్ కార్డు లేదని ఇట్లా మరి రైతులకు రుణం చేయకుండా గుండు సాకులు చెప్తూ మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులను మోసం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ రుణమాఫీ అనేది మరి ఒక్క ఒకటే సారి చేద్దామని చెప్పి మరి విడతల వారీగా చేసి మళ్ళీ అది కూడా మొత్తం రైతులకు ఒక్కసారి కాకుండా మరి ఇంట్లో రేషన్ కార్డు లేదని మరి రుణమాఫీ రైతులకు ఏదైతే రెండు లక్షలు మాపి అని చెప్పి లోపల చెప్పి రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టాలని చెప్పి రైతులను ఇబ్బంది గురి చేస్తుంది. కావున ఎటువంటి ఆప్షన్ లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఈరోజు సిరిసిల్లను పెద్ద ఎత్తున రైతులతో కలిసి మేము ధర్నా చేయడం జరుగుతుంది.
ఈరోజు చంద్రంపేట చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున రైతులతోని ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తం రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆగస్టు పదిహేను లోపు మొన్న ప్రకటించినారు. ఆగస్టు పదిహేను లోపు కనీసం థర్టీ పర్సెంట్ సుతా ఇప్పటి వరకు మాఫీ కాలే. రైతుల పక్షాన మా చందంపేట చౌరస్తా దగ్గర వాళ్ళ వాళ్ళ పక్షాన మేము అందరం బేషరతుగా ఏ షరతులు లేకుండా తప్పకుండా రుణమాఫీ చేయాలి. మరియు ముదుర్లు ఇప్పుడు కలుపుకు వచ్చింది, రైతు భరోసా సుధా పెంచి పదిహేను పదిహేను వేలు వేస్తా అన్నాడు. ఇప్పటి వరకు సుధా ఇంతవరకు లేదు. రైతు బీమా ఇప్పటివరకు లేదు. మళ్ళీ రైతులకు ఆల్రెడీ బోనస్ ప్రకటించడం అది లేదు. ఇప్పటికి రుణమాఫీలో థర్టీ పర్సెంట్ సుధా ప్రకటించలే. ప్రతి రైతు చాలా బాధపడుతున్నారు. తప్పకుండా షరతులు లేకుండా షరతులు లేకుండా తప్పకుండా రుణమాఫీ చేయాలి. మరియు రైతు భరోసా సుధా ఇప్పటి వరకు పెట్టుబడికి ఇస్తానని ముదురు ముదురు కలుతురు. పొట్టకొచ్చే టైంలో సుధా ఇప్పటివరకు రైతు భరోసా సుధా పడలేదు. తప్పకుండా కంపల్సరీ అది ఇది రెండు చేయాలని మేము పెద్ద ఎత్తున రైతుల పక్షాన ఈ రోజు ఖండించడం జరుగుతుంది. ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం. తప్పకుండా మేము చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాజన్న జిల్లా సిరిసిల్ల పట్టణంలో మరి రైతుల పక్షాన ధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వము మరి అన్ని హామీలు ఇచ్చి తప్పుడు మాటలు చెప్పి మరి ప్రజల్ని మప్పు పట్టి మరి అధికారులు వచ్చిన అధికారంకి వచ్చిన ప్రభుత్వము మరి ముఖ్యంగా రైతన్నలకు మేలు చేస్తా అని చెప్పి రైతు రుణమాఫీ అని చెప్పి కూడా వాళ్ళకు రుణమాఫీ లేకుండా ఇప్పటి వరకు కూడా ఎలాంటి మాఫీ లేకుండా మరి వాళ్ళని మోసం చేస్తున్నారు. మరి ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతులని రైతులకే పెద్దపీట వేసే ప్రభుత్వము, మరి అట్లాంటి ప్రభుత్వంలో మరి రైతులు ఎంతో బాగుపడ్డారు. మరి రైతులు కాకుండా కూడా అన్ని కుల సంఘాలు, అన్ని సంక్షేమ ఫలాలు, అభివృద్ధి కూడా అన్ని స్థానాల్లో ముందుకెళ్ళింది. మరి ఇప్పుడు మీరు హామీ ఇచ్చి మరి ఏదైతే హామీలు చెప్పిన పథకాలు ఉన్నాయో అవి కూడా ఏదో ఒకటి చేసి కూడా నేను చేసిన అని చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ రోజు రైతుల పక్షాన మేము ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి వర్యులు హోదాలో ఉండి కూడా మరి ఎలా మాట్లాడుతుండ్రు? మరి మీకు మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి పనులు చేసిన ఒక వయసుకు పెద్ద ఒక ఆయనని గౌరవం లేకుండా అగోదయపరిచేలాగా మాట్లాడుతుండ్రు. అది మీది మీ మీకే మీ విజ్ఞతకు వదిలేస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు మరి రైతుల పక్షాన మరి రైతులకు ఎలాంటి హామీ ఇచ్చిరో అవి వెంటనే అమలు చేయాలని రైతు పక్షాన మేము కోరుకుంటున్నాము. మరి సిరిసిల్ల పట్టణంలో చేనేత కార్మికులు పౌరులు మరి వీళ్ళకు కూడా మరి రైతు ఎంత ముఖ్యమో చేనేత కూడా అంతే ముఖ్యము. ఇవి రెండు దృష్టిలో పెట్టుకొని మీరు మా సిరిసిల్ల పట్టణాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలి అని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటున్నాము. మరి మీరు ఎలాంటి మాటలు మాట్లాడినా కూడా ఖబర్దార్, ఒక మా ముఖ్యమంత్రి వర్యులు, తొలి ముఖ్యమంత్రి వర్యులను కూడా గుర్తించుకోలేకుండా కూడా మాట్లాడుతున్నారు. మరి మీరు అలా మాట్లాడితే మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఒప్పుకుంటే లేదని ఈ ధర్నా పక్షాన కోరుకుంటున్నాం.